ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి 135వ పాఠం నేర్చుకుందాము. ఈ 135వ పాఠం పేరు క్షమించడం ఎంత ముఖ్యమో యేసయ్య నేర్పించాడు. ఈ పాఠంలో మనం తెలుసుకోబోయే విషయాలు బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త 18వ అధ్యాయము 21 నుంచి 35 వచనాల్లో వ్రాయబడి ఉన్నాయి. అందరూ మీ యొక్క బైబిల్ని తెరిచి ఈ పాఠంలో నేను చెప్పే విషయాలను మీరు కూడా బైబిల్లో చదువుకొని దేవుని యొక్క జ్ఞానాన్ని పెంపొందించుకోండి. ఈ పాఠంలో మనం రెండు విషయాలు తెలుసుకుందాం. మొదటి విషయం, 7 సార్లు మాత్రమే క్షమించాలా? రెండవ విషయం, కరుణ లేని దాసుడి ఉదాహరణ. ఇప్పుడు పాఠంలోనికి వెళ్దాం. ఇద్దరు సహోదరుల మధ్య సమస్య వస్తే వాళ్ళిద్దరూ మాట్లాడుకుని ఆ సమస్యను పరిష్కరించుకోవాలని యేసు చెప్పడం పేతురు విన్నాడు. అయితే అలా పరిష్కరించుకోవడానికి ఎన్నిసార్లు ప్రయత్నించాలో పేతురు తెలుసుకోవాలనుకున్నాడు. పేతురు ఇలా అడిగాడు, ప్రభువా, నా సహోదరుడు నా విషయంలో పాపం చేస్తే నేను ఎన్నిసార్లు అతన్ని క్షమించాలి? 7 సార్లా? ఒక వ్యక్తిని 3 సార్లు మాత్రమే క్షమించాలని కొంతమంది మత నాయకులు చెప్పేవాళ్ళు. కాబట్టి తన సహోదరుణ్ణి 7 సార్లు క్షమిస్తే చాలా ఎక్కువ సార్లు క్షమించినట్లని పేతురు అనుకుని ఉండవచ్చు. అలా ఎదుటి వ్యక్తి ఎన్నిసార్లు తప్పు చేశాడో లెక్క పెట్టుకోవడం యేసు బోధలకు వ్యతిరేకం. కాబట్టి యేసు పేతురును ఇలా సరిదిద్దాడు, నేను నీతో చెప్తున్నాను, 7 సార్లు కాదు, 77 సార్లు. మరో మాటలో చెప్పాలంటే పేతురు తన సహోదరుణ్ణి ఎన్నిసార్లైనా క్షమిస్తూనే ఉండాలి. ఆ తర్వాత క్షమించడం ఎందుకు తప్పనిసరో యేసు పేతురుకు మిగతా వాళ్లకు వివరించాడు. తన యజమానిలా కరుణ చూపించని ఒక దాసుని ఉదాహరణను యేసు చెప్పాడు. ఆ యజమాని లేదా రాజు తనకు ఎవరెవరు ఎంత అప్పు ఉన్నారో లెక్క చూస్తున్నాడు. అప్పుడు చాలా పెద్ద మొత్తం, అంటే 10,000 తలాంతులు, అంటే 6 కోట్ల దేనారులు అప్పుపడ్డ ఒక దాసుణ్ణి యజమాని దగ్గరకు తీసుకొచ్చారు.
అతను ఆ అప్పు తీర్చడం అసాధ్యం కాబట్టి అతన్ని, అతని భార్యా పిల్లల్ని అమ్మి డబ్బు చెల్లించాలని యజమాని ఆజ్ఞాపించాడు. ఆ దాసుడు తన యజమాని ముందు మోకాళ్ళూని, నాకు కాస్త సమయం ఇవ్వు, అప్పంతా తీర్చేస్తాను అని వేడుకున్నాడు. యజమాని జాలిపడి కరుణతో ఆ దాసుని అప్పంతా రద్దు చేశాడు. తరువాత ఆ దాసుడు బయటకు వెళ్ళి తనకు 100 దేనారాలు అప్పుపడ్డ తోటి దాసుణ్ణి చూశాడు. ఆ దాసుణ్ణి పట్టుకుని అతని గొంతు పిసుకుతూ, నా అప్పు తీర్చేయి అన్నాడు. కాని ఆ తోటి దాసుడు అతని ముందు మోకాళ్ళూని, నాకు కాస్త సమయం ఇవ్వు, నీ అప్పు తీర్చేస్తాను అని బ్రతిమాలాడు. అయితే అతను తన యజమానిలా కరుణ చూపించకుండా తనకు కొంత మొత్తమే అప్పుపడ్డ ఆ తోటి దాసుణ్ణి అప్పు తీర్చేంత వరకు చెరసాలలో వేయించాడు. ఇదంతా చూసిన వేరే దాసులు జరిగిన దాని గురించి యజమానికి చెప్పారు. అప్పుడు యజమాని కోపంతో ఆ దాసుణ్ణి తన దగ్గరికి పిలిపించి, చెడ్డదాసుడా, నువ్వు నన్ను బ్రతిమాలినప్పుడు నేను నీ అప్పంతా రద్దు చేశాను. నేను నీ మీద కరుణ చూపించినట్టే నువ్వు కూడా నీ తోటి దాసుడి మీద కరుణ చూపించాలి కదా అన్నాడు. అంతేకాదు, కరుణ చూపించని ఆ దాసుణ్ణి అప్పంతా తీర్చేంత వరకు చెరసాలలో వేయించాడు. చివర్లో యేసు ఇలా అన్నాడు, మీలో ప్రతి ఒక్కరూ మీ సహోదరుణ్ణి మనస్ఫూర్తిగా క్షమించకపోతే నా పరలోక తండ్రి కూడా మీ విషయంలో అలాగే చేస్తాడు. క్షమించే విషయంలో అది ఎంత చక్కని పాఠమో కదా. దేవుడు మన విషయంలో పాపమనే పెద్ద అప్పును రద్దు చేశాడు. దానితో పోలిస్తే తోటి సహోదరులు మన పట్ల చేసే ఏ తప్పైనా చాలా చిన్నది. యెహోవా మనల్ని ఒక్కసారి కాదు, కొన్ని వేల సార్లు క్షమిస్తాడు. కాబట్టి తోటి సహోదరుడు మన పట్ల ఎన్నిసార్లు తప్పు చేసినా మనం క్షమించాలి. కొండ మీద ప్రసంగంలో యేసు చెప్పిన విధంగా మనకు అప్పు పడిన వాళ్లను మనం క్షమించినట్టే దేవుడు కూడా మన అప్పులు క్షమిస్తాడు. విన్నారు కదండి, ఇంతటితో ఈ పాఠం పూర్తయింది. క్షమించే మనసు ఉండాలి. దేవుడు మనల్ని క్షమించిన రీతిగా మనం కూడా ఇతరులను క్షమించాలి. మరి యేసయ్యని నమ్ముకుంటున్న మనందరం కూడా యేసయ్య మార్గంలో నడుచుకోవాలి.
నీ శత్రువును ప్రేమించు, నిన్ను హింసించే వారి కొరకు ప్రార్థన చెయ్యి అని యేసయ్య చెప్పారు కదండి. అలా మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెడుతున్నా, ఎవరి వల్ల అయినా మీకు కష్టం కలుగుతున్నా ప్రార్థన చేయండి. వాళ్ళ ఎడల ప్రేమ కలిగి ఉండండి. ఎందుకంటే వాళ్ళకి వాక్యం తెలవదు కాబట్టి వాళ్ళు అలా మూర్ఖంగా ప్రవర్తిస్తున్నారు. వాళ్ళు తెలుసుకునేలాగన దేవుని గురించి తెలుసుకుని దేవుని జ్ఞానం పొందుకునేలాగా మనం ప్రార్థన చేయాలి. దేవుడు మనుషుల్ని ప్రేమ కలిగి ఉండమని చెప్తున్నారు. మనం ప్రేమ కలిగి ఉండడమే, దేవుడు చెప్పిన మాట వినడమే. మిగిలిందంతా ఆయన చూసుకుంటాడు. పగ తీర్చుట నా పని అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఏం చేయాలో దేవునికి తెలుసు కాబట్టి మరి ఈ రోజున ఈ పాట వింటున్న బిడ్డలారా, మీకు ఏ సమస్యలున్నా, ఏ ఇబ్బందులున్నా, ఏ ఇరుకులున్నా, మరి శత్రువులుగా మీకు మీ మీదకి ఎవరు ఏ పన్నాగాలు పన్నుతున్నా, ఎవరి వల్ల మీకు ఏ ఇబ్బంది కలుగుతున్నా దేవునికి ప్రార్థన చేసుకోండి. దేవునికి మీ మనవులు, విజ్ఞాపనలు కృతజ్ఞతాపూర్వకంగా వినయంతో ఆయనకు చెప్పుకోండి. దేవుడు మీ సమస్యలన్నిటినీ విడిపిస్తాడు, ప్రతి బంధకాల నుంచి విడిపిస్తాడు. దేవుడు చెప్పినట్లుగా దేవునికి విధేయత చూపించి దేవుని మార్గంలో నడవండి. దేవుని నమ్మిన బిడ్డలుగా మనందరికీ క్షమించే మనసు ఉండాలి. మరి క్షమించండి, క్షమించండి. మీ విరోధులనేంటి, మీ శత్రువులనేంటి, మీ ఇంట్లో ఉన్న మీ బిడ్డలనేంటి, ఎవరినైనా సరే క్షమించండి, క్షమించండి. అప్పుడు దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఈ పాట వింటున్న ప్రతి ఒక్క బిడ్డని కూడా అట్టి కృపలో దేవుడు నడిపించి, దీవించి, ఆశీర్వదించి బలపరచునుగాక. ఆమేన్. God bless you.